కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు దురదృష్టవశాత్తు తొక్కిసలాట జరిగి దాదాపు 9 మంది ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా వారికి అండగా నిలబడి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు వెంటనే అక్కడ సంఘటనా స్థలానికి వెళ్ళి అక్కడ వారందరికీ కూడా అండగా నిలబడి ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా చర్యలు తీసుకుంది. ఆ సంఘటనలో మరణించినటువంటి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబాలకి మనందరి తరఫున కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ ముందుగా వారి ఆత్మ శాంతి చేకూరాలని 2 నిమిషాలు మౌనం పాటిద్దామని తెలియజేసుకుంటాం.